తర్వాత కూకీ టెర్రరిస్ట్ అంట. ఈయన ఏమంటాడు? సర్జికల్ స్ట్రైక్ చేయాలంటే. ఇంతకు ముందు కూడా నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈయన ఏం చెప్పాడు అని అంటే, కూకీ టెర్రరిస్ట్, కూకీస్ వాళ్ళను టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ లాగా భావించి వాళ్ళపైన సర్జికల్ స్ట్రైక్ చేయాలని నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వీడు ఒక స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ, అంటే అక్కడ జరుగుతున్న ప్రాబ్లమ్స్ ఎంత దారుణంగా ఉన్నాయో మీరు అర్థం చేసుకోండి. మరొకసారి April two thousand twenty five at the press conference at Manipur Press Club in Imphal, Giri reportedly criticized the government for what he characterized as insufficient action, suggesting that a strong measure could have prevented escalate of the conflicts. On May third, tribute meeting was attended by the various figures, including uh, Suryakant Kelkar, identified as a national uh, conveyor of uh, Bharat Raksha Manch, and senior Sangh, uh, what's that? Uh, Prasha, Pracharak Jai uh, Bhavani, sorry, Jai Bhagwan Goyal, founder of Hindu United Front, and P K Chaudhary, described as S T and S T Ayog National Secretary of the Manipur, among others. ఇందులో ఎవరెవరు పాల్గొన్నారు తెలుసా? ఒకరు ఆ, అంటే చాలా హై ఫిగర్స్లో ఉన్న వాళ్ళు సూర్యకాంత్ కేల్కర్ అంట. ఆయన ఎవరు అంటే National Convener of Bharat Raksha Manch. తర్వాత సీనియర్ సంఘ్ ప్రచారక్ ఎవరు? జై భగవాన్ గోయల్. జై భగవాన్ గోయల్ అంటే founder of Hindu United Front. దీని తర్వాత పీకే చౌదరి, ఆయన ఎస్సీ ఎస్టీ ఆయోగ్ నేషనల్ సెక్రటరీ ఆఫ్ Manipur. ఇలాంటి వాళ్ళు దీంట్లో పాల్గొన్నారు. పాల్గొన్న తర్వాత కూకీకి ఒక ఆ, ఏమంటున్నారంటే కనుక కూకీ గ్రూప్ పైన ఇలాంటి డిస్కషన్స్ అనేది చేయడం జరిగింది. కూకీ మణిపూర్లో మనుషులు కారా? వాళ్ళు మణిపూర్కి సంబంధించిన వాళ్ళు కారా? చూస్తున్నారా? ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎందుకు చూపెట్టాలనుకుంటున్నానంటే ఇది ఆల్రెడీ న్యూస్లో మోగుతుంది కాబట్టి, వైరల్ అయింది కాబట్టి నేను మీకు ఈ వీడియో చూపెడుతున్నాను. ఫ్రెండ్స్, మణిపూర్ గురించి మనం అందరం ప్రార్థన చేయాలి. ఇది చిన్న విషయం కాదు. మణిపూర్లో జరుగుతున్న విషయాలను నేను ఖచ్చితంగా మీ ముందు చూపెట్టబోతున్నాను. సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.